నమస్తే, welcome to Chanakya News. మనకి భారత రాజ్యాంగం 1950 నవంబరు 26 నేటికి భారత రాజ్యాంగం స్థాపించి 75 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ భారత రాజ్యాంగంలో మనకి చాలా స్పెక్యులేషన్స్ వినిపిస్తున్నాయి. ఈ రాజ్యాంగం దానిపైన క్లారిటీ ఇచ్చేందుకు మనతో పాటు ప్రముఖ సీనియర్ అడ్వకేటు ఎం అప్పారావు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి క్లారిటీ తీసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇప్పుడు ఈ రాజ్యాంగంలో నేడు వినిపిస్తున్న స్పెక్యులేషన్స్ సోషల్ మీడియాలో కానీ ప్రముఖ ఛానల్స్లో కూడా ఈ మధ్యన చర్చాంశాలు జరిగాయి. రాజ్యాంగంలో కొన్ని మార్పులు చేయాలి. మన రాజ్యాంగంలో ఈ రిజర్వేషన్లు, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు అనేది అంబేద్కర్ గారు 30 సంవత్సరాలు 36 సంవత్సరాలు ఏదో అంతవరకు కొనసాగించాలన్నారు. కానీ నేటికి కొనసాగిస్తుండడం పైన పలు భిన్న వాదాలు అయితే వినిపిస్తున్నాయి. దానిపైన మీరు కొంచెం క్లారిటీ ఇవ్వగలరా?
అసలు మొట్టమొదటిగా ఈ రిజర్వేషన్లు అనే అంశం మీద మాట్లాడే ముందు మన రాజ్యాంగ లక్ష్యాలు ఏమిటి అనేది కూడా మనం మొదట గమనించాలి. రాజ్యాంగంలో ప్రియాంబుల్లో స్పష్టంగా ఏం చెప్పారు? We the people of India having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular, democratic republic. At the same time to secure to all its citizens justice. What justice? Social, economic and political justice. At the same time liberty, thought, expression, belief, faith and worship. It is expression, equality of status and opportunity. Last one is fraternity. So ఇవి లక్ష్యాలు. ఈ లక్ష్యాలు అనేవి స్పష్టంగానే ఉన్నాయి. ఆ లక్ష్యాల సాధన కోసం ఈ 75 సంవత్సరాలుగా పాలక వర్గాలు ప్రయత్నం చేస్తున్నాము అని చెప్తున్నారు. కానీ ఆనాడు రిజర్వేషన్లు అనేవి ఒక సామాజిక పరిస్థితుల ఆధారంగా వచ్చాయి. సమాజంలో బాగా పేదవారుగా ఉన్న వర్గాలు ఊరికి చివర విసివేయబడి కొండల్లో కోనల్లో ఉన్నారు. వారికి పేద రోద కడుపు నిండినటువంటి వారికి ఉపాధి అవకాశాలు కల్పించాలంటే వారికి ఖచ్చితంగా రిజర్వేషన్లు ఉండాలి. కాబట్టి మొదట ఏమిటంటే 10 సంవత్సరాల పాటు ఈ రిజర్వేషన్లు కొనసాగించాలి అని చెప్పి రాజ్యాంగంలో పొందుపరిచారు. అది వాస్తవమే. కానీ ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఏవైతే లక్ష్యాలు పెట్టుకున్నారో ఆ రిజర్వేషన్ ద్వారా వెనుకబడిన అణగారిన వర్గాలను అభివృద్ధి పరుస్తామని. ఆ లక్ష్యాలు అలానే ఉన్నాయి. కాబట్టి ఈరోజు కూడా రిజర్వేషన్లు అనేది అవసరం ఉంది. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏమిటంటే, రిజర్వేషన్లు అవసరం ఉంది, రిజర్వేషన్ల ప్రకారము ఏదో వర్గాలు ముందుకు వెళ్ళిపోతున్నాయి, బాగా తెలివైన వారు చదువుకున్న వారు వెనుకబడిపోతున్నారు అనే ఒక వాదన కూడా పెడుతున్నారు. ఆ వాదన సమంజసం కాదు. ఎందుకంటే రిజర్వేషన్లు కేటగిరీలో ఉన్నవారు కూడా గొప్ప మేధావులుగా ఈ దేశంలో వచ్చారు. అందులో మొట్టమొదటి వారే అంబేద్కర్, ప్రపంచ నాయకుడిగా కీర్తించదగ్గ మహోన్నతుడు. ఆయన ఆధ్వర్యంలోని ముసాయిదా కమిటీ ఈ రాజ్యాంగాన్ని రూపొందించింది. ఆయన యొక్క ఆలోచన విధానం మిగతా వారందరూ కూడా ఆమోదించబట్టి ఆ రకంగా రాజ్యాంగంలో ఇతరత్ర అంశాలతో పాటు ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి sovereign socialist secular democratic republic అనే ప్రియాంబుల్ గా మనం తీసుకుని లక్ష్యాలుగా నిర్దేశించుకున్నాం. కాబట్టి రిజర్వేషన్లు అనేవి ఉండాలి. ఆ దానితో పాటు ఈ రోజు ఆ రిజర్వేషన్లకే విఘాతం కలిగే పరిస్థితి వచ్చింది. ఎందుకు అంటే ప్రైవేటు రంగం తాలూకా ప్రాధాన్యత అనేది పెరుగుతుంది. ప్రభుత్వాలు, ఉదాహరణకు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే PPP 4P విధానం అనేది ప్రవేశపెట్టింది. దీనివలన రిజర్వేషన్లకి విఘాతం కలుగుతుంది. ఏవైతే సామాజిక న్యాయం జరగాలో సామాజిక న్యాయం జరగటం లేదు. కాబట్టి ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్లు అమలు జరపాలని మాలాంటి వారు కోరుకుంటున్నారు.
ఈ విషయం ఏంటంటే అంబేద్కర్ గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి అంబేద్కర్ గురించి ఒక సందేహం అయితే నేడు సోషల్ మీడియాలో కానీ లేకుంటే చాలామంది కూడా ఉన్నత స్థాయి వర్గాలకు చెందిన వారు కూడా దీనిపైన అసలు నేడు సమాజాన్ని సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు కూడా నేడు ఏం చేస్తున్నారంటే అంబేద్కర్ ఒక్కరే రాజ్యాంగం రచించలేదు, కానీ రాజ్యాంగ రచయితగా అంబేద్కర్ మొత్తాన్ని ఆ క్రెడిట్ మొత్తాన్ని అంబేద్కర్కి ఆపాదిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? రాజ్యాంగం రచించిన దాంట్లో దాదాపుగా 300 మంది కృషి ఉంది అని చెప్పేసి అంటున్నారు. దీనిపైన క్లారిటీ ఇవ్వగలరా?
ఆ రోజు రాజ్యాంగ రచనకు ఒక ముసాయిదా కమిటీని ఏర్పాటు చేశారు. అందులో చాలామంది మేధావులు అనేవారు ఉన్నారు. అందులో ప్రముఖమైన వ్యక్తి దాని అధ్యక్షుడిగా అంబేద్కర్ గారు ఉన్నారు. ఇది వాస్తవం. కాబట్టి అంబేద్కర్ గారు ప్రపంచంలో ఉన్న అన్ని రాజ్యాంగాల్ని పఠించి ఒక స్థిరమైన లిఖిత రాజ్యాంగం భారతదేశానికి ఉండాలని ప్రతిపాదించిన వారిలో మొదటివారు. అలాగే రిజర్వేషన్లు కూడా ఉండాలని గట్టిగా నమ్మిన వ్యక్తి అంబేద్కర్. అలాగే భారత రాజ్యాంగంలో సామ్యవాద లక్షణాలు ఉండేటట్టుగా అటువంటి ప్రతిపాదన చేసినటువంటి వ్యక్తి కూడా అంబేద్కర్. కాబట్టి అంబేద్కర్ తాలూకా కృషి అనేది మెజారిటీ భాగంగా ఉంది కాబట్టి అంబేద్కర్కి ఆ క్రెడిట్ దక్కింది. లేకపోతే మిగతా వాళ్ళు దాంట్లో కష్టపడలేదని దాని అర్థం కాదు. ఎవరైతే ఎక్కువగా పరిశ్రమించి భారతదేశానికి ఇటువంటి విశిష్టమైన రాజ్యాంగం ఇచ్చారో వారి పేరు వినపడడం అనేది సహజమే. అయితే ఈ మధ్యకాలంలో దానికి ఒక ఉదాహరణ చెప్తాను. జనరల్గా రాజ్యాంగ నిపుణులు, దేశంలో ఉన్న రాజ్యాంగ, ప్రపంచంలో ఉన్న రాజ్యాంగ నిపుణులు చెప్పిన ప్రకారము ఏదైనా ఒక రాజ్యాంగం ఉనికి ఆ దేశంలో 17 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. అజరామరంగా 75 సంవత్సరాల పాటు భారత రాజ్యాంగం కొనసాగుతూ వచ్చింది. దాని విశిష్టతే 105 వరకు సవరణ జరిగితే జరగవచ్చు, కానీ దాని స్వభావం ఏమిటి? మూల స్వభావం అలానే ఉంది. కాబట్టి మూల స్వభావం అలానే ఉంటూ భారత రాజ్యాంగం అనేది విశిష్టమైనదిగా ప్రపంచంలో పేరుగాంచింది. అందుకే ప్రపంచంలోనే అంబేద్కర్కి ఆ క్రెడిట్ దక్కింది. అయితే ఇటీవల కాలంలో అంబేద్కర్ మాట ఏమిటి, గాంధీ గారిని కూడా రోతపిత అనేటటువంటి వాళ్ళు ఉన్నారు. నెహ్రూ గారేమో అసలు దేశ ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేశారు, అసలు దేశానికి ఈ రకమైన సామ్యవాద లక్షణాలు రావడమే దేశం భ్రష్టు పట్టిపోయింది అని చెప్పి తిట్టేవారు కూడా ఈ కాలంలో ఎక్కువయ్యారు. కాబట్టి అటువంటి మేధావులు అనిపించుకునే వాళ్ళు కూడా ఈరోజు ఆ ఆర్ఎస్ఎస్ భావజాలంలోకి వెళ్ళిపోయి విద్యా విధానంలో కూడా అటువంటి భావజాలాన్ని తీసుకొచ్చి పెద్ద పెద్ద నాయకుల్ని తిట్టిపోసే కార్యక్రమంలోకి ఈరోజు వచ్చారు. ఎంత అంటే వాళ్ళ మానసిక పరిణతత్వం అంటామా లేక నీచం అంటామా. నిన్న హిడ్మా గారు చనిపోయారు, ఎన్కౌంటర్లో చంపేశారు. హిడ్మా గారి తల్లి కన్నతల్లి కాబట్టి వెళ్తుంది, చూస్తుంది, రోధిస్తుంది.
దేవా.
కానీ ఆ హిడ్మా తల్లిని ఒక జనాల్ని చంపుకు తినే రక్త పిపాసిని కన్నటువంటి పశువు ఈమె అని ఒక కామెంట్ వచ్చింది. అంటే వాళ్ళ మానసిక స్థితి ఏ స్థితిలో ఉంది? ఒక కన్నతల్లి తన కన్నబిడ్డ చనిపోయాడని ఏడుస్తుంటే దాన్ని పశువుతో పోల్చటం అనేది ఎంత దారుణమైన మానసిక పరిణతి, లేకపోతే మానసికమైనటువంటి స్థితి, నీచ స్థితి అనేది తెలియజేస్తుంది. అటువంటి వాళ్ళు నీచ స్థితిలో ఉన్న వాళ్ళు ఈరోజు చాలా మంది ఉన్నారు. వారు ఈ రకమైనటువంటి వాళ్ళ వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా ఇటువంటి ప్రచారం చేస్తున్నారు. ఇది నమ్మదగ్గది కాదు.
ఓకే, ఇప్పుడు రాజ్యాంగంలో, మన భారత రాజ్యాంగంలో ఫెడరల్ వ్యవస్థ ఉందా? ఉంటే దానిపై మీ అభిప్రాయం?
భారతదేశ రాజ్యాంగంలో ఫెడరల్ అనే పదం అనేది ఎక్కడా లేదు. కానీ రాజ్యాంగంలో యూనియన్ ఆఫ్ స్టేట్స్ అనే వాక్యాన్ని ఉపయోగించారు. అంటే దాని అర్థం ఏమిటి? కేంద్రం రాష్ట్రాలు రెండూ బలంగా ఉండాలని భావించారు. కాబట్టి ఫెడరలిజానికి 4 లక్షణాలు ఉంటాయి. ఆ 4 లక్షణాలు ఈ రాజ్యాంగానికి ఉన్నాయి కాబట్టి దీన్ని ఫెడరల్ రాజ్యాంగం అన్నారు. అయితే ఈరోజు పరిపాలిస్తున్నటువంటి పాలక పార్టీ తాలూకు విధానం ఏమిటి? బలమైన రాష్ట్రాలు కేంద్రం ఉండాలి, ఇది ఫెడరల్ వ్యవస్థ. కానీ పరిపాలిస్తున్న తాలూకా ఆలోచన ధోరణి ఏమిటంటే, భావజాలం ఏమిటంటే బలహీనమైన రాష్ట్రాలు బలమైన కేంద్రం. అందుకనే ఈరోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్ని నాశనం చేసిన, ఇంకో దగ్గర ఇంకో నాశనం చేసినా ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని నిలదీసి అడగటం లేదు. ఉదాహరణకి వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసమే వస్తే ఆ పక్కన మెటల్ ప్లాంట్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఓకే, ప్లాంట్ రావడం, ఉపాధి కల్పించడం, దాన్ని వ్యతిరేకించం. కానీ ఈ ఏవైతే పరిశ్రమలు పెట్టాలనుకున్నారో ఆ పరిశ్రమలు థర్మల్ పవర్ ప్లాంట్లు వగేరా వగేరా అక్కడ ఛత్తీస్గఢ్, జార్ఖండ్, రాజస్థాన్ రాష్ట్రాల్లో ప్రజలు వ్యతిరేకిస్తే తిప్పి కొడితే ఆ ఫ్యాక్టరీని తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. అంటే అక్కడ ప్రజలు వ్యతిరేకించారు, పాలక పార్టీలు వ్యతిరేకించాయి, పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులు వ్యతిరేకించారు. కాబట్టి అక్కడ నుండి వెనక్కి వచ్చేసారు. కానీ ఇక్కడ మన ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో దౌర్భాగ్యం ఏంటంటే పార్టీలు ఎవరు తోక పట్టుకొని తోక పార్టీలుగా తయారయ్యి ఎవడు బలవంతుడో వాడు సంఖలో ఎక్కుతున్నారు. అది దానివల్ల ఏంటంటే ఇక్కడ ఆ రాష్ట్రాలు బలహీన పడిపోతున్నాయి.
అయితే మీరు కేంద్ర ప్రభావం అన్నారు, తర్వాత రాష్ట్రాలపై కేంద్ర ప్రభావం ఉంటుంది, దాని ప్రభుత్వాలు ఆ విధంగా నడుచుకుంటున్నాయి అన్నారు. కానీ ఈ విధంగా వస్తే మొన్న మొన్న జరిగిన సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో కూడా తమిళనాడు గవర్నమెంట్కి వ్యతిరేకంగా గవర్నర్లు చేసిన పనితీరుకి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై మీ అభిప్రాయం?
గవర్నర్లు ఈ గవర్నర్లు కేంద్ర ప్రభుత్వ ఏజెంట్లుగా పనిచేయడం అనేది గత కాంగ్రెస్ పాలన నుండి కొనసాగినటువంటి వారసత్వం. ఇప్పుడు బీజేపీ తూచా తప్పకుండా అదే విధానాన్ని, అదే సందర్భంలో అక్కడ కానీ ఇక్కడ కానీ, అక్కడ పార్లమెంటు ఉభయ సభలు, ఇక్కడ శాసనసభ అనేది పరిపాలనకి కేంద్రమైనటువంటిది. వారు చేసిన విధానపరమైన నిర్ణయాలన్నీ కూడా ప్రజల నుండి ప్రజల యొక్క ఆశలకు అనుగుణంగా ఉంటాయి అనేది ఒక అభిప్రాయం. ఆ రకమైన విధాన నిర్ణయాలు చేసి దాన్ని ఇటు గవర్నర్కి కానీ అటు రాష్ట్రపతికి కానీ పంపిస్తారు. దాన్ని అట్టే పెట్టుకోవడానికి ఆ రకంగా ఆ పార్టీ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంది కాబట్టి, ఈ గవర్నర్ కేంద్ర ప్రభుత్వం ద్వారా నియమించబడిన వ్యక్తి కాబట్టి ఆ రకంగా దాన్ని అట్టిపెట్టి దాని మీద సరైన నిర్ణయం తీసుకోకపోవడం సరైంది కాదు అంటూ division bench, supreme court division bench చాలా చక్కని తీర్పు ఇచ్చింది. సో దాని మీద ఈరోజు వచ్చేసరికి ఆ బ్యాలెన్స్ని తప్పించి ఫెడరల్ స్ఫూర్తికి విఘాతం కలిగేటట్టుగా నిన్న సుప్రీంకోర్టు వచ్చిన తీర్పు ఉంది. కాబట్టి ఇది విచారకరమైన విషయం. రెండోది ఏమిటంటే ఆ సుప్రీంకోర్టులోనే జస్టిస్ బివి నాగరత్న అనే ఆమె ఉన్నారు. ఈమె మొన్న ఏదో ఒక సమావేశంలో ఈ గవర్నర్ తాలూకా పాత్రని విమర్శిస్తూ ఈ రకంగా గవర్నర్లు రాష్ట్రాల తాలూకా హక్కుల మీద దాడి చేస్తున్నారు అని చెప్పి, గవర్నర్లే కాదు కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్రాల హక్కుల మీద దాడి చేయడం, రాష్ట్ర ప్రభుత్వాలన్నీ తన అధీనంలోకి వచ్చేటట్టుగా చూసుకోవటము, ఆ రకంగా తన కనుసన్నల్లో రాష్ట్ర ప్రభుత్వాలు ఉండాలి, వేరే పార్టీలు ఉంటే తన పార్టీలో ఉంటే డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పి చెప్తున్నారు. ఇది కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర సంబంధాలు, దాని మీద కొఠారీ కమిషన్ నిర్దేశితమైనటువంటి సూత్రాలని చెప్పడం జరిగింది. దాని ప్రకారమే విధానం అనేది ఉండాలి. ఇప్పుడు ఆ విధానం అనేది గాడి తప్పి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ ఆదేశిత బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి గారడీలోకి రాష్ట్ర ప్రభుత్వాలు వెళ్ళిపోతాయి.
ఈ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఈ లౌకికవాదం అయితేనేమి, ఈ సెక్యులరిజం అనే పదాలకి నేడు భిన్న వాదాలు అయితే మన సమాజంలో కానీ, సోషల్ మీడియాలో కానీ, పలు మీడియా సంస్థల్లో కానీ ఈ డిబేట్ల రూపంలో వినిపిస్తుంది ఈ మధ్య బాగా. దానిపైన వివరణ ఇవ్వగలరు?
ఇప్పుడు ఫెడరల్ వ్యవస్థ మన రాజ్యాంగంలో ఉందా అంటే సమాఖ్య అని చెప్పి చెప్పాం సమాధానం. సో ఈ సమాఖ్య వ్యవస్థలో ఖచ్చితంగా లౌకిక తత్వము, ప్రజాస్వామ్యము అనే లక్షణాలు వాటికవే ఉన్నాయి. ఈ లౌకిక అనే పదం లేనప్పుడు కూడా ఆ స్వభావం ఉండేది అని చెప్పి ఆ స్వభావంతో నడిచేటటువంటి మూల సూత్రాలు, మౌలిక స్వరూపం మారకూడదు అని చెప్పి కేశవానంద భారతి కేసులో ఇటీవల కాలంలో మనం 50 సంవత్సరాల ఆ తీర్పు జరిగినప్పుడు పండగ ఉత్సవం జరిపించారు ప్రభుత్వం వారు. కాబట్టి ఆ రకంగా ఆ సంబంధాలు అనేవి ఏవైతే ఉన్నాయో ఆ సంబంధాల ప్రకారము ఎవరి అధికారాలు వాళ్ళకి సమాఖ్య వ్యవస్థలో ఉంటాయి. దాంట్లో లౌకిక తత్వం అనేది ఖచ్చితంగా ఒక అంతర్భాగంగా ఉంది. తరువాత కాలంలో సామ్యవాదం అనే పదం చేర్చితే చేర్చొచ్చు, కానీ ఈ రెండు కూడా మౌలిక స్వరూపానికి సంబంధించినవే కాబట్టి దీన్ని కలపడానికి లేదు అని అనేక సుప్రీంకోర్టు తీర్పులు వచ్చాయి. కాబట్టి మౌలిక స్వరూపాన్ని మార్చకుండా మిగతా సవరణలు చేయొచ్చు అనేది ప్రస్తుతం ఉన్న విధానం. కానీ మౌలిక స్వరూపాన్ని మార్చేసి దాని స్థానంలో మనుస్మృతిని తీసుకురావటం కోసం ఇప్పుడున్న పాలక వర్గాలు ప్రయత్నిస్తున్నాయి. ఇది దౌర్భాగ్యమైన విషయం. మేధావులు ఎప్పుడూ కూడా నిశ్శబ్దంగా ఉండటం ఏ దేశానికైనా ప్రమాదం. కాబట్టి ఈ దేశంలో మేధావులు కొందరు కేంద్ర ప్రభుత్వం చేతుల్లో కీలుబొమ్మలుగా ఉంటూ వాళ్ళు చెప్పినట్టుగా మేధావులుగా నడుచుకుంటున్నారు. కాబట్టి మేధావుల్లో ఇటువంటి చర్చ జరిగి ప్రజల్లోకి వెళ్ళటం లేదు. ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజల్లో లౌకికవాదం, సామ్యవాదం తాలూకా సద్గుణాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ప్రజలకు చెప్పాలి. ప్రజల నుండి ఆ రకమైనటువంటి మనుస్మృతి, దానికి సంబంధించిన జోలికి వెళ్తే, మనుస్మృతిని తీసుకొచ్చి నెత్తి మీద రుద్దే జోలికి వెళ్తే ప్రజలే గుణపాఠం చెప్పేటట్టుగా ప్రజల్లో అటువంటి ఆలోచన ధోరణి పెంపొందించాలి.
Thank you sir. మీ త్రూగా మా chanakyanews వీక్షకులకైతేనేమి, ప్రేక్షకులకైతేనేమి, మరి ఈ మన రాజ్యాంగం 75 సంవత్సరాల పూర్తి చేసుకున్న గొప్ప రాజ్యాంగం భారతదేశ రాజ్యాంగం. ఎందుకంటే ఎన్నో దేశాల్లో 17 సంవత్సరాలు, 10 సంవత్సరాలు మారిపోతున్న తరుణంలో మన రాజ్యాంగం అనేది ఇప్పటి వరకు శాశ్వతంగా ఎటువంటి చెక్కు చెదరకుండా ఉన్న తరుణంలో మన రాజ్యాంగంపై ఉన్న పలు సందేహాలపై మీరు క్లారిటీ ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్. Thank you.
ధన్యవాదాలు. Thank you.
మరిన్ని విశేషాల కోసం మీరు చూస్తూనే ఉండండి chanakyanews. Thank you. Stay tuned to Chanakya News. నమస్తే.